అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని గణేష్ నగర్లో శ్రీరాముల వారి అక్షంతలను స్థానిక కౌన్సిలర్ ప్రవీణ్ ఇంటింటికి పంపిణీ చేశారు. ప్రజలు అక్షంతలను పవిత్రంగా భావిస్తున్నారని కౌన్సిలర్ ప్రవీణ్ తెలిపారు. అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ రోజున సాయంత్రం ఐదు గంటలకు ప్రతి ఇంటిలో ఐదు దీపాలు వెలిగించాలని పూజారి తెలిపారు. అక్షంతలను శిరస్సు పైన చల్లుకొని శ్రీరాముని ఆశీస్సులు పొందాలని వారు తెలిపారు.
మరి అయోధ్యలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఇరవై రెండవ తారీఖు రోజు అయోధ్యలో ఏర్పాటు చేస్తున్నటువంటి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మరి అక్కడి నుంచి వచ్చినటువంటి పవిత్రమైనటువంటి అక్షంతలను మరి సిద్దిపేటలో వార్డు వార్డులో కూడా పంచడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి రాముని దర్శనం చే చేసుకోలేకపోతాం, ఆ రోజు మనం అక్కడికి చేరుకోలేకపోతాం. కాబట్టి అక్కడి నుండి అక్షంతలను శ్రీ రామ ట్రస్ట్ ద్వారా, అయోధ్య రామ ట్రస్ట్ ద్వారా వారు అక్షంతలను పంపిణీ చేసి, మీరు ఇక్కడికి రాకున్నా సరే కానీ ఆ రాముడు మీ వెన్నంటే ఉంటాడు అని దానికి అనుగుణంగా ఈ అక్షంతలను మరి ఈరోజు ఇరవై ఆరో వార్డులో పంచడం జరుగుతుంది ఇంటింట. ఈ అక్షంతలను అందరూ కూడా మంగళహారతితో స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరు కూడా అక్షంతలను స్వీకరించడం జరుగుతుంది. మన గణేష్ నగర్ అయ్యగారి రమణ పంతులు గారి ఆధ్వర్యంలో అందరూ కూడా వాళ్ళు కూడా పవిత్రంగా ఇండ్లన్నీ కడుక్కొని కూడా వాళ్ళకు ఒక రోజు ముందు చెప్పడంతో అందరూ కూడా అక్షంతలను తీసుకొని వాళ్ళు కూడా పవిత్రంగా భావిస్తున్నారు. భారతదేశం అంటేనే సర్వమతాలకు, సంస్కృతికి మరి సాంప్రదాయాలకు ఒక గుర్తింపు. ప్రపంచమంతటా కూడా భారతదేశం ఇప్పుడు ఇండియా అనేది అభివృద్ధిలో చాలా దూసుకుపోతుంది.
జై శ్రీరామ్. మనకు ఆరాధ్య దైవమైనటువంటి రామచంద్రు యొక్క ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా ఈ రోజున అక్షంతల పంపిణీ కార్యక్రమం జరిగింది. అయోధ్యలో ఇరవై రెండవ తారీఖు నాడు ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. ఆనాడు త్రేతాయుగంలో రామచంద్ర ప్రభువు మానవ రూపంలో వచ్చి మనందరినీ కూడా రక్షించాడు. ఈరోజు కలియుగంలో అర్చావతార మూర్తిగా తాను జన్మించినటువంటి అయోధ్య నగరంలో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా విజయం సాధించి ఈరోజు భవ్యమైనటువంటి రామమందిరం నిర్మాణం జరుపుకొని దాంట్లో బాల రామునిగా ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా మన సిద్దిపేట పట్టణంలోనే కాకుండా భారతదేశం అంతా కూడా అయోధ్య నగరిలో జరుగుతున్నటువంటి ప్రతిష్టా మహోత్సవం ప్రతి ఒక్కరికి కూడా రామచంద్రుడు యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పి అక్షంతల పంపిణీ కార్యక్రమం చేశారు. ఆ.